కూర్చోండి. ఫలనీలాఫలం మనోదరఫలం సుఫలం పుత్రభోగాభాం లక్ష్మీశాన్యాం చంద్ర సూర్యాగ్ని సర్వా.
పని ఉన్నందువల్ల పెద్దలు ఏపీ ప్రస్తుత శాసనసభ్యులు కూడా వెళ్ళిపోవడం జరుగుతుంది కాబట్టి దయచేసి మిగతా వారందరూ కూడా ఆసీనులు కావాలి. ముందుగా వారిని సార్ గురించి మాట్లాడేటువంటి సందర్భాలు ఉంటాయి కాబట్టి దయచేసి సన్మానాల తర్వాత ముందుగా పెద్దలు గౌరవనీయులు వారికి అత్యవసర పని ఉన్నందువల్ల వారు వెళ్ళిపోవడం జరుగుతూ ఉంది కాబట్టి వారికి ముందుగా అవకాశం కల్పించడం జరిగింది. తర్వాత మిగతా ఇచ్చేసినటువంటి మిత్రులు, శ్రేయోభిలాషులందరూ కూడా, బంధువర్గాల వారందరూ కూడా దయచేసి ఓపికతో కూర్చోవాలి. ముందుగా తర్వాత వారి గురించి వారి సేవలను కొనియాడుతూ అందరూ మాట్లాడేటువంటి సందర్భం ఉంటుంది. తర్వాతనే అందరూ సన్మానించేటువంటి కార్యక్రమం ఉంటుంది కాబట్టి దయచేసి ఇటు విన్నపాన్ని గమనించి మరి ప్రజాప్రతినిధులందరూ కూడా ఉండడం జరిగింది. అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం సార్. Thank you sir. మీ యొక్క అమూల్యమైన సమయాన్ని వెచ్చించి మరి సుదీర్ఘకాలంగా గడిచిన 10, 7, 18 సంవత్సరాలు
అభినందనలు రాజమల్లారెడ్డికి ఆత్మీయ వందనాలు, రాజమల్లారెడ్డికి ఆత్మీయ వందనాలు. అభివృద్ధికి పాటుపడి అందరి మన్ననలొంది సగర్వంగా మీ సేవలు సంపూర్తి చేసుకొని, అభివృద్ధికి పాటుపడి అందరి మన్ననలొంది సగర్వంగా మీ సేవలు సంపూర్తి చేసుకొని, శేష జీవితాన్ని మీరు హాయిగా గడపాలని, శేష జీవితాన్ని మీరు హాయిగా గడపాలని ఆత్మీయులమైన మేము ఆకాంక్షిస్తున్నాము, ఆత్మీయులమైన మేము ఆకాంక్షిస్తున్నాము. ఆదర్శమూర్తులకు అభినందనలు, రాజమల్లారెడ్డికి ఆత్మీయ వందనాలు, రాజమల్లారెడ్డికి ఆత్మీయ వందనాలు.
బై మిస్టేక్గా పిలవడం మర్చిపోయినట్టున్నారు. అత్త, మా కంప్లీట్ ఫ్యామిలీకి వీళ్ళిద్దరే మెయిన్ పిల్లర్స్ అన్నమాట. అందరూ ప్రొఫెషనల్ లైఫ్ని చాలా ఈక్వల్గా బ్యాలెన్స్ చేస్తాడు, బ్యాలెన్స్ చేస్తాడు అని అంటే వెనకాల ఫ్యామిలీ లైఫ్ని వీళ్ళిద్దరు బ్యాలెన్స్ చేసిండ్రు. మా డాడీకి అయితే మేము ఏం చదువుతున్నాము, ఏ క్లాస్లో ఉన్నాము కూడా ఎప్పుడూ తెలీదు. బట్ కంప్లీట్లీ వీళ్ళిద్దరే మేనేజ్ చేసిండ్రు. అంటే ఫ్యామిలీ మాత్రమే వింటారు, నెక్స్ట్ ఏంటి అనేది ఎప్పుడు అడగరు, వెనకాల వీళ్ళు మాత్రమే బ్యాలెన్స్ చేస్తారు. అది మెయిన్ పాయింట్. అక్కడ ఏదైనా కూడా సరే గ్యాస్ వేయాలేమో అని చెప్పేసి అనుకుంటే నాకైతే ఏమీ రావట్లేదు. But I'm happy to say that I have a supporting parents to me. He never asked me what you want to do. He always supported me in everything.
So అందరూ అంతే, మా చెల్లి కానీ నేను కానీ మా ఫ్యామిలీలో ప్రతి ఒక్కరు they given me the wings to fly all the time. So they never make me as to take the full stop in the life. Always they gave us the wings only to make the life more beautiful. And నేనైతే వాళ్ళ చాయిస్కి వదిలేసిన ప్రతి ఒక్కటి కూడా చాలా వరకు నా లైఫ్లో చాలా ఇంపార్టెంట్ థింగ్స్ కొన్ని వాళ్ళకే వదిలేసినాను. And they gave me the best husband to me. Thank you Prabhu for making my life more happy, and I really thank God to give me this beautiful and caring parents to me. Thank you everybody.
I'd like to take this opportunity to congratulate Daddy for being so good in all his career. I really want to celebrate his all his success. I'm waiting more for him. I think he's really interested in politics and should go ahead. Elagu Mummy will take care of all other things, I <laughs> really guess. For me, today what I am is really because of these two people. I could tell all my family, actually, Mummy, Daddy, Atta, Akka, and all for always being so supportive all my life. ఎప్పుడైనా ఎలా అంటే నాకేం, I don't come from a family where all are doctors అన్నట్టు. Either it's not my grandfather or father, none of them are doctors. So when I told I wanted to be a doctor, అందరికీ it's like చాలా ఖర్చు అవుద్దేమో, ఎందుకు అవసరమా అమ్మాయి మీద అంత పెట్టడం, అలాగే ఆపేయాలి అని ఆలోచించారు ఆల్ their time. సరే ముందుకు వెళ్ళి ఎందుకు ఆపేయాలి అన్నట్టుగానే ఎప్పుడు చూసారు. కానీ లేదు, ఎంబీబీఎస్ అయిపోయిందిగా ఇంకా చాలు ఆపేయలేదు, పీజీ చేయాలని ఉందంటే if you wanted to do general medicine వెళ్ళు, ఎస్ఆర్ఎం అయినా పర్లేదు వెళ్ళు, దూరం అయినా పర్లేదు వెళ్ళు, ఎక్కువైనా పర్లేదు మేము చూసుకుంటామని అన్నారు. సో వాళ్ళిద్దరు ఆల్వేస్ వాళ్ళిద్దరి కోసం I don't think వాళ్ళు ఎప్పుడు ఏమైనా స్పెండ్ చేసి ఉన్నారని కూడా నేను అనుకుంటున్నా. So at least post retirement I should think వాళ్ళు చాలా వాళ్ళ గురించి ఆలోచించి they should really buy something for them అని నేను ఎప్పుడు అనుకుంటున్నాను. If I could settle better, I should really help them buy most important and expensive things. ఎందుకంటే ఎప్పుడు చూసినా కూడా లైక్ ఎలా అయిపోయింది అని అంటే నా ఫీజ్ కానీ నా ఎక్స్పెన్సివ్ థింగ్స్ కోసం they used to always put down their things అన్నట్టు. So most of the time నా ఖర్చుల గురించి what I wanted అనేది ఎక్కువ అయిపోయింది మా ఇంట్లో. సో అట్లీస్ట్ ఇప్పటి నుంచి అయినా కూడా what they wanted అనేది నేను ఆలోచించాలి, వాళ్ళు ఆలోచించాలి. I really promise that I take care of that. And happy retirement నాన్న.
ముందుగా సభకు నమస్కారం. పెద్దలు అందరూ అలంకరించిన స్టేజ్కి అలంకరించిన పెద్దలందరికీ పేరు తెలియదు, బట్ భాస్కర్ గారు ఒకరు close. Thank you so much and thank you all. ఇంత దూరం టైం చూసుకొని వచ్చినందుకు మీ అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు. నా పేరు ప్రభువర్ధన్ రెడ్డి, నేను పుట్టి పెరిగింది హైదరాబాద్. మామయ్యకి నాకు రిలేషన్షిప్ ఎలా ఉంటుందంటే it's like more of father and son. నాకెప్పుడు మామయ్యని అలా లైక్ ఏదో పాత సినిమాలలో ఒక మామ అల్లుళ్ళ సంబంధం కన్నా ఒక తండ్రి కొడుకులుగా అనుబంధం ఎక్కువ ఉంటుంది మా ఇద్దరు. నన్ను కూడా అలాగే చూస్తారు. మా నాన్న చూస్తున్నట్టే తన ప్రేమ అనురాగం పంచుతుంటారు. సో రెండు విషయాలు చెప్దాం అనుకుంటున్నాను ఈ సభకు.
ఫస్ట్ థింగ్ ప్రొఫెషనల్లీ మీరు అందరు చెప్పినట్టు నీళ్ళు వచ్చినాయి, వాటర్ సప్లై ఇచ్చి అంత వర్క్ మందం చేసేసి ఇంటికి పోయినాక నిమ్మలంగా ఉండే మనిషి కాదు మా మామ. ఇంటికి వచ్చిందంటే మళ్ళీ కాజాలు తీస్తాడు, లెక్కలు చూస్తాడు, రేపు ఏం పని ఉందని చూస్తాడు. మినిమం 8-9 అవుతుంది. మా క్లాసులు అయ్యే టైం అవుతుంది, అయినా పని నడుస్తూనే ఉంటుంది. అంటే 9 గంటల దాకా కూడా వర్క్ నడుస్తూనే ఉంటుంది నైట్. సరే 9 గంటలు అయింది కదా, చలో మామ న్యూస్ చూసుకుంటా కూర్చుందాం అనుకుంటా వస్తే అప్పుడు కూడా కొంచెం పని ఉంది, కొంచెం పని ఉంది అనుకుంటా. ఇంట్లో కూడా నేను అంత ప్రొఫెషనల్గా, నేను ఒక IT ఎంప్లాయీని అయినా కూడా వర్క్ ఫ్రమ్ హోమ్ వచ్చిన ఆప్షన్ ఏం కాదు. గవర్నమెంట్ ఎంప్లాయీ ఇంట్లో కూర్చొని వర్క్ చేసి మా మామ ఫస్ట్, అట్లీస్ట్ నేను చూసినంత వరకు చాలా డిసిప్లిన్, ప్రొఫెషనల్గా. అండ్ పర్సనల్ లైఫ్ వచ్చేసరికి he doesn't handle just daughters, ఇద్దరు కూతురు మాత్రమే కాదు. He has a wife, he has a mother, he has two sisters. ఒక పెద్ద టీం ఉంది, ఒక క్రికెట్ టీం ఉంటుంది ఆడవాళ్ళది వాళ్ళ ఇంట్లో. ఆయన అందరికీ ఈయన ఒక్కడే కెప్టెన్, ఒక్కడే నిజంగా. లైక్ అంటే ఎంత లోపల ఆత్మస్థైర్యం ఉండాలి. అది చూసి చాలా ఇన్స్పిరేషన్ తీసుకుంటా, మోటివేషన్ తీసుకుంటా. ఈ రెండు విషయాలు personal, professionally is a very gentleman and I feel lucky to be his son in law. Thank you so much. Right.
జరిగింది.
పదవి విరమణ అనగానే నాకు ఒకటి గుర్తుకొచ్చింది ఏంటంటే, పదవి ఎక్కినాడు తెలుసు విరమణ చెందుతానని, కానీ ఆయనకు తెలిసి 58 సంవత్సరాలకు పోతానని. ఇప్పుడు 61 సంవత్సరాలకు వచ్చింది వారు. 61 సంవత్సరాలకు రిటైర్మెంట్ అవుతున్నారు కాబట్టి వారికి ఒక 3 సంవత్సరాలు బోనస్ దొరికింది. వారికి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తూ ఉన్నా ఈ రిటైర్మెంట్ సందర్భంగా, బోనస్ దొరికిన సందర్భంగా. అదేవిధంగా వారొక్కరే కాదు, సుధారాణి గారు కూడా వారి శ్రీమతి గారు బాధ్యతలు, కుటుంబ బాధ్యతలు తీసుకున్నారు. తద్వారా ఈయన ఇక్కడ ఆఫీస్లో పనిచేయడానికి వెసులుబాటు దొరికింది. కాబట్టి వారికి కూడా నేను కృతజ్ఞతలు చెప్పాల్సినటువంటి అవసరం ఉన్నది. వారి పనిలో కొంత భాగం వారు కూడా తీసుకున్నారు. ఎందుకంటే ఇవాళ వాళ్ళ కుటుంబాన్ని పోషించేటప్పుడు, కుటుంబ సభ్యులను ఎదిగేదానిలా, తర్వాత వీరికి మంచిగా ఫెసిలిటేట్ చేసేదానిలా భాగస్వాములు అయ్యింది కాబట్టి. మరి అట్లనే కాకుండా వారి కుటుంబ నేపథ్యం చూస్తే చాలామంది ఉన్నారని చెప్పిండ్రు. ఏది ఏమైనప్పటికీ సుదీర్ఘకాలం ఇక్కడ పనిచేసిండు, 17.5 సంవత్సరాలు. వారి సర్వీస్ మొత్తమే 32 సంవత్సరాలు. అందులో ఎక్కువ కాలం ఇక్కడ భీమదేవరపల్లిలో చేసిండు, 17.5 సంవత్సరాలు. అంటే దాదాపుగా వారి half of the government, more than half కంటే ఎక్కువనే ఇక్కడ సర్వీస్ చేసిండు. కాబట్టి ఇక్కడ ఈ ప్రాంతంలో ఒకటి ఉండేటువంటి అందరితోటి కలివిడి ఉండి మరి అందరికీ బంధువులాగానే, ఆయన మల్లారెడ్డి కనపడితే బంధువులాగానే. మల్లారెడ్డిది నాకు ఇప్పటిదాకా తెలియదు రెడ్డి పిల్లని. నాకేమో అప్పుడు వర్క్ ఇన్స్పెక్టర్ హుజరాబాద్గా పనిచేసేటప్పుడు మోహన్ రెడ్డి అని జడ్పీటీసీ ఉంటే ఆయనతో పాటుగా అక్కడ కలిసిండు నాకు రాజపల్లిలో. ఇక రాజపల్లి కాబట్టి రాజమల్లారెడ్డి పెట్టింది కావచ్చు అనుకున్నా, కానీ ఇప్పుడు రెడ్డిపల్లి అని చెప్తాను కాబట్టి రెడ్డిపల్లిలో సర్పంచ్ నిలవడం అని ఓటు వేయమని అదేదో చెప్పింది. కానీ అది దానికి నేను ఏకీభవించా. ఎందుకంటే సర్పంచ్ కాదు వారు కావాల్సింది. సుదీర్ఘకాలము ఈ ఆర్డబ్ల్యూఎస్లో పనిచేసిండ్రు. తర్వాత నీళ్ళ సంగతి తెలుసు, తర్వాత ఇక్కడ పంచాయతీరాజ్లో కూడా పనిచేసిండ్రు కొద్ది రోజులు, పంచాయతీరాజ్ ఏఈగా కూడా పనిచేసిండ్రు. ఆర్డబ్ల్యూఎస్లో చేయడమే కాకుండా ఇప్పుడు మిషన్ భగీరథ అయింది. అది మిషన్ భగీరథ అయినప్పుడు ఆయన ఆర్డబ్ల్యూఎస్గా వచ్చినప్పుడేమో ఇక్కడ నీళ్లు లేకుండే సక్కంగా, అప్పుడు కొంచెం పనిచేసిండ్రు. తర్వాత పోతే అప్పుడు బాగా పని చేయాల్సిన పరిస్థితి ఏర్పడదు, ఇప్పుడేమో కొంచెం తక్కువ పని చేసిన నడిచేటువంటి పరిస్థితి ఇప్పుడు ఉన్నది. కాబట్టి అప్పుడు ఇప్పుడు కూడా నేను మిషన్ భగీరథ అయిపోయిన ఏర్పడిన తర్వాత కూడా ఒకటి రెండు సార్లు నేను డైరెక్ట్ ఏఈలతోటే మాట్లాడేది. ఎస్సీ గారికి చెప్పాలి కానీ ఎస్సీ గారికి చెప్తే ఇక వారు ఎక్కడో బిజీ ఉంటారు కదా, ఏఈ అంటే మల్లారెడ్డి మనోడేనా, లేకపోతే ఆ సుభాష్ రెడ్డి ఉన్నాడు ఆడ ఎల్కతుర్తిలా, ఆయన కూడా మనోడేనా అని వాళ్ళిద్దరికే డైరెక్ట్ ఫోన్ చేసేది. శ్వేత గారికి అప్పుడప్పుడు చేసేది ఫోన్ డిఈ గారికి. కానీ ఆ ఫోన్ చేసినప్పుడు చెప్పిన ముస్తాబాపూర్లో ఒకటి మంక్య నాయక్ తండా ఉండి అలా నీళ్ళు ఇవ్వగానే ఇమీడియట్గా నీళ్లకు దానికి బోర్ అయితే వేయించింది. తర్వాత నేను ప్రొసీడింగ్ ఇస్తానంటే సరే మంచి సార్ నేను బోర్ వేయిస్తాను, నేను బోర్ అయిన మాట్లాడి బోర్ వేయించింది. అది ఒక్కటే కాదు, షోడశపల్లి లోపల హ్యామ్లెట్ విలేజ్ ఉన్నది, అది ఏది పిట్టలగూడెం. ఆ పిట్టలగూడెంలో కూడా నీళ్లు లేవా అంటే మల్లారెడ్డి గారికి చెప్పిన నేను, రాజమల్లారెడ్డి గారు మీరు కొంచెం ఆ పిట్టలగూడెం సంగతి చూడంటే పొద్దున పోయిన మధ్యాహ్నం వరకే కథం అయిపోయింది, సాయంత్రం వరకు మంచిగా అయిపోయింది. రెక్టిఫికేషన్ చేసిండు ఆయన, అక్కడి నుండి చేసిండా మరి అక్కడికి ఫీల్డ్ మీద పోయి చేసిండా తెలియదు కానీ రెక్టిఫికేషన్ మాత్రం అయింది. అక్కడ ప్రజల నుంచి కంప్లైంట్ లేదు, ఎక్కడ ఎవరి నుంచి కంప్లైంట్ లేకుంటటువంటి పరిస్థితి ఉండే. అట్లా పనిచేసినటువంటి వ్యక్తులలో చాలా అరుదుగా కనపడతారు. ఇక్కడ ఉద్యోగరీత్యా ఉండి రాజకీయ నాయకులతోటి అనుభవంగా ఉండి, పార్టీలు నేను మాట్లాడతలేను కానీ అనేక పార్టీలలో ఉంటారు, రకరకాల బంధుత్వాలు ఉంటాయి, కొంతమందికి రాజకీయ అనుబంధాలు ఉంటాయి. అలా కొంతమంది కాంగ్రెస్ అంటారు, కొంతమంది బీఆర్ఎస్ అంటారు, కొంతమంది బీజేపీ అంటారు. ఇట్లా అన్నా కూడా అందరినీ ఏకతాటి మీదకి తీసుకువచ్చి వాళ్ళ ద్వారా పనిచేసేటువంటి పని చేస్తాడు ఈయన అనేటువంటి మాట కల్పించినటువంటి యొక్క ముఖ్యంగా రాజమల్లారెడ్డి గారు అయితే నేను అభినందిస్తూ ఉన్న వారిని. మరి అదొక్కటే కాదు, ఇలా భాస్కర్ గారు చెప్పింది ఏంటంటే మిషన్ భగీరథకి ఆయన కొంచెం ఉన్నదని అన్నారు కానీ ఆ మిషన్ భగీరథ చైర్మన్ ఉంటుంది అక్కడ హైదరాబాద్. ఆ చైర్మన్ ఈ సుదీర్ఘ అనుభవాన్ని తీసుకొని చైర్మన్గా మరి ఆ రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయింది కాబట్టి వాళ్ళకి కూడా ఏమైనా దగ్గర సంబంధం ఉంటే వారి అల్లుడితోటి పోయి అయినా ఆ చైర్మన్ పదవి ఇప్పించాలి. ఆ చైర్మన్ పదవి ఇస్తే ఇక ఆయనకు ఇక నిమ్మలం అవుతుంది, ఇక ఆయనకు నిమ్మలం, మాకు నిమ్మలం, అందరికీ నిమ్మలం అవుతుంది. కాబట్టి ఆ చైర్మన్ పదవి రావాలని కోరుకుంటున్నాను. రెడ్డిపల్లి సర్పంచ్కి ఓటు రాయించరు కానీ ఆడ సర్పంచ్ని మాత్రం చేయకుండ్రి, దయచేసి వారిని మాత్రం మిషన్ భగీరథకి తీసుకురావాల్సిందిగా కోరుతా ఉన్నా చైర్మన్గా.
నా నమస్కారాలు. అలాగే ఈ ప్రోగ్రాంకు ఇచ్చేసిన బంధుమిత్రులు, సహచరులు, గ్రామస్తులు, ఆహ్వానితులందరికీ కూడా శుభాభినందనలు.
ఇదొక డాట్ ఏరియా అని మాకు కూడా తెలుసు. ఇక డాట్ ఏరియాలో మరి వాటర్ సప్లై డిపార్ట్మెంట్లో ఏఈగా పనిచేయడం అనేది ఎంతో సవాలుతో కూడిన జాబ్. నేను కూడా ఒక్కొక్కసారి భయపడేదాన్ని. అప్పుడప్పుడు ఫోన్స్ వస్తుంటాయి, ఏమైంది మాకు నీళ్ళు రావట్లేదు, అసలు మీరేం చేస్తున్నారు అది ఇది అని ఫోన్స్ వస్తూ ఉంటాయి. తను పొద్దున్న లేస్తే ఫోన్సే, అంటే ఎప్పుడు బిజీ బిజీ అనమాట. ఇట్లా ఈ బిజీగా ఉండడం వల్ల, అంటే మీరందరూ మాట్లాడిన దాన్ని బట్టి తను చాలా అందరితో కలిసిపోతారు అని తెలుసు. తనకి ఇష్టమైన పదము బాబు అనే పదము. మా మామయ్య గారు లేరు, అంటే సొంత మామయ్య లేకపోయినా చిన్న మామయ్య ఉన్నారు. మామయ్య నలుగురు అన్నదమ్ములు, చాలా పెద్ద ఫ్యామిలీ మాది. పొలిటికల్గా కానీ, అగ్రికల్చర్ కానీ, బిజినెస్ కానీ అన్నీ ఉన్న ఒక పెద్ద ఫ్యామిలీ. ఆ ఫ్యామిలీలో పుట్టడం వల్ల తనకు బాగా కలివిడిగా ఉండడము, అందరితో కలిసిపోవడము, డేరింగ్ అండ్ డాషింగ్. మొన్న హసన్పర్తిలో మీటింగ్ ఇదే అయిపోయింది ప్రోగ్రామ్, అక్కడ కూడా అక్కడ అందరు చెప్పారు మాకు చాలా ఏ విషయంలో ఏ సమస్యలున్నా డిఈ గారు, ఇక్కడ డిఈ గారు అందరు మాట్లాడారు, నేను చూసుకుంటాను పర్లేదు నేను చూసుకుంటాను అని చెప్తారంట. మా ఎందుకు అలా అంటే తనకి ఏంటంటే చిన్నప్పటి నుంచి కాంట్రాక్ట్ చేయడం అలవాటు, జాబ్ రాకముందు కాంట్రాక్ట్ చేశారు, మా మామయ్య కూడా కాంట్రాక్ట్ చేసేది కనుక తనతో పాటు చిన్నప్పటి నుంచి తిరగడం వల్ల అక్కడ చాలా కాంట్రాక్ట్ అనేది అలవాటు అయిపోయింది. అంటే ఇక్కడ ఆఫీసర్స్తో ఎలా డీల్ చేయాలి, పొలిటికల్ లీడర్స్తో కానీ కాంట్రాక్టర్స్తో కానీ ఇవన్నీ తెలుసు కాబట్టి తను ఏ ప్రాబ్లం వచ్చినా డిపార్ట్మెంట్లో తనే చూసుకునే వాళ్ళు. ఆ విధంగా వాళ్ళందరూ చెప్పడం జరిగింది. మరి ఇక్కడ అందరూ మాట్లాడిన దాన్ని బట్టి చాలా మంచి పేరు ఉన్నట్టుగా మాకు తెలిసిపోతుంది. ఈ విధంగా ఎక్కువ టైం ఇక్కడ స్పెండ్ చేయడం వల్ల ఫ్యామిలీకి కొంచెం తక్కువ టైం ఇవ్వడం జరిగింది. మా పిల్లలు అంటుండే వాళ్ళు, డాడీ ఎప్పుడు బిజీ బిజీగానే ఉంటారు, మమ్మల్ని పట్టించుకోరు అని. తనేమో మీ మమ్మీ ఉంది కదా, మా ఆడపడుచు కూడా పక్కనే అన్నయ్య ఆడపడుచు ఉండేవాళ్ళు, మామ ఉన్నాడు, అత్తున్నది, మమ్మీ ఉన్నారు, వీళ్ళందరూ చదువుకున్న వాళ్ళే కదా, మీకు ఏం కావాల్సిన చెప్తారు కదా, నేనే చూడాలని ఏముంది అని తను అనేవాళ్ళు. ఏ విషయమైనా ఇక అందరం కూర్చొని లాస్ట్ మళ్ళీ డిసైడ్ చేసుకునే వాళ్ళం. కానీ ఎక్కువ టైం ఇక్కడ స్పెండ్ చేయడం వల్ల కొంత ఇబ్బంది కలిగిన మాట నిజమే. అయినా కూడా నేను ఏ విషయంలో ఒత్తిడి అనేది చేయలేదు. ఎవరి ఇష్టం ఉన్నట్టు వాళ్ళు, ఎవరి మనసుకు నచ్చినట్టు వాళ్ళు ఉండడం అది కరెక్ట్. ఎవరి బలహీనతలు వాళ్ళకు ఉంటాయి, దాన్ని ఇంకా ఎక్స్పోజ్ చేసుకోవడము, గొడవలు పెట్టుకోవడము అది నాకు ఇష్టం ఉండదు. అలాగే నా బలహీనత తను కానీ, తన బలహీనతలు నేను కానీ ఎప్పుడు మేము ఇచ్చేయలేదు. తన ఇష్టం ఉన్నట్టుగా తను ఉండడానికి నేను కూడా అవకాశం ఇవ్వడం జరిగింది. మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా మేము కలిసి ఉండడం వల్ల నాకు తను ఊరికే ఉండట్లేదు ఇంట్లో అనేది కూడా నాకు ఆ లోటు అనేది కూడా తెలియలేదు.
మేమందరం ఇప్పటికీ అందరం కలిసిమెలిసి మంచిగా ఉంటాం. మేమైనా టూర్కు అటు ఇటు పోదామన్నా కూడా తనకి వీలు కాదు. అమ్మో అన్ని రోజులు నేను రాను, నేను లేకపోతే వీలు కాదు, ఇక్కడ ఆఫీస్లో కష్టం అవుతుంది అని చెప్పేవాళ్ళు. పిల్లలేమో ఎటు రారు డాడీ, ఓ ట్రిప్పుకు రారు, ఎటు రారు అని వాళ్ళు అనేవాళ్ళు. అంటే ఇవన్నీ ఫ్యామిలీని కొంత ఇచ్చేసినా కూడా బయట ఎక్కువ పేరు తెచ్చుకోవడం కూడా అభినందనీయమే. ఒక మంచి పేరు రావడం అంత ఈజీ ఏం కాదు. చాలా టైం స్పెండ్ చేయాల్సి వస్తుంది, మనీ స్పెండ్ చేయాల్సి వస్తుంది, చాలా కేర్ఫుల్గా దాని గురించి ఇది చేయాల్సి వస్తుంది. ఇవన్నీ చేస్తేనే మంచి పేరు వస్తుంది. మరి ఇవన్నీ తను చేసినట్టుగా మీరు చెప్తున్నారు, దానికి నాకు చాలా సంతోషంగా ఉంది. ఇంకా కాకపోతే తనకు తెలియని వాళ్ళు ఉన్నారు, అందరూ తెలుసు అనమాట. నేను కొంచెం రిజర్వ్ తనవి చూస్తే. ఎక్కడ నేను కూడా తను రెండే హుజురాబాద్ అండ్ భీమదేవరపల్లినే వర్క్ చేశారు. హుజురాబాద్లో కూడా నేను వర్క్ చేశాను, ఫస్ట్ జాబ్ అక్కడే వచ్చింది. అక్కడ కూడా అందరూ మీరు మల్లారెడ్డి కదా మిస్సెస్ కదా అని అడిగేవాళ్ళు ఎవరు చూసినా. మళ్ళీ ఇక్కడికి వస్తే భీమదేవరపల్లి కూడా అట్లే అంటుంటారు. నాకు అదే ఇంతమంది మీకు తెలుసా, అందరు అడుగుతున్నారు, మీ అంతమంది మీకు తెలుసా అని నేను అడిగేదాన్ని. అవును అందరు తెలుసు నాకు, నాకెందుకు తెలియదు, వీళ్ళెందుకు తెలియదు, వాళ్ళెందుకు తెలియదు అనేది. ఇంతమందిని మీరు ఎట్లా గుర్తుపెట్టుకుంటారు అని కూడా నేను అనేది. ఏదేమైనా పదవి విరమణ చేసి మేము ఇప్పుడు అందరికీ ఏం దూరం కావట్లేదు. మళ్ళీ తను కూడా ఇక్కడే దాదాపు అందరితో కలుస్తూనే ఉంటారు. Okay, thank you.
పెద్దలందరికీ పేరు పేరున నా యొక్క హృదయపూర్వక అభినందనలు. మన ముందు ఉన్న సర్పంచ్లకు, ఎక్స్ సర్పంచ్లకు, ఎంపీసీలకు, మాజీ ఎంపీసీలకు, ప్రజాప్రతినిధులకు, ప్రజాప్రతినిధులకు మరియు ఉన్న ఊళ్ళకి వచ్చిన నా యొక్క అభిమానులందరికీ పాదాభివందనాలు. ఇప్పుడు ఏంటంటే నేను ఈ స్టేజ్కి రావాలంటే మా నాన్నలు నలుగురు అన్నదమ్ములు ఉండే, అలానే పెద్ద ఉన్నాయి. ఏదంటే ఆ నలుగురు ఇంట్లో నన్ను ఒక తమ్ములాగా చూసుకునేవాళ్ళు. నేను ఐదవని. అయిన తర్వాత ఒక దృశ్యం ఉన్న మా నాన్న అంటే మా చిన్నాన్న అంటే, తర్వాత మా డాక్టర్ చిన్న ఉండే, తర్వాత మా పౌరుడు చిన్నాన్న. అందరికంటే ఇప్పుడు ఏంటంటే వాళ్ళంతా చనిపోయిన తర్వాత కూడా మేము అదే పర్లేదు, ఎందుకంటే ఇంకో చిన్న ఉన్నాడు, ఆయన ద్వారా మనం నడుచుకుందాం అని మా చిన్నాన్న చెప్పినట్టుగా ఒకటే మాట. ఆ చిన్నాన్న చెప్తే 100 మంది కానీ ఎంత ఏమున్నా కానీ ఆయన చచ్చిపోకుండా మేము అందరం భయపడేది. ఏం చెప్తాడు ఏం చెప్తాడు, ఏం చెప్పినా కూడా నేను మళ్ళా కలిసి చేస్తాను రా, నేను అంతా సభ్యుడు ఊరుకోవాలి, మీకేం తెలుసా మాట్లాడుతా అంటే ఒక్క వ్యక్తి కూడా మా కుటుంబంలో మా చిన్నాన్న కాదని మాకు మాట్లాడకపోయేది. ఆయన వచ్చి కూకున్నాడంటేనే కరెక్ట్ న్యాయం జరుగుతుంది కుటుంబంలో అని చెప్పినట్టు మనం వినాలి అంతే. వినకపోతే మనమే నష్టపోతాం, మనల్ని మనల్ని గొడవలు తయారై వేరే వాళ్ళు లబ్ధి పొందుతారు కాబట్టి అనే ఫీలింగ్ మా చిన్న అనేది. ఏమున్నా మనం మాట్లాడుకుందాం రా, వేరే వాళ్ళు ఛాన్స్ చేద్దాం. ఆ విధంగానే ఇప్పటికి కూడా స్టిల్ ప్రజెంట్ కూడా మా చిన్నాన్న చెప్పినట్టే మేము అందరం వింటాం. ఆయన ఇంకా కొన్ని రోజులు ఆరోగ్యంగా ఉండాలని భగవంతుని కోరుకుంటున్నాను నేను. ఎందుకంటే మా పెద్ద దిక్కే మా చిన్నాన్న, ఇప్పుడు ఇంకో చిన్నాన్న కూడా చనిపోయాడు. మా ఉన్నది ఏంటంటే మేము మినిమం 125 మంది మొన్న లిస్ట్ రాసిన నేను. ఆ 125 మందికి బాధ అంటే కర్ర భగవాన్ రెడ్డి ఆయన చెప్పినట్టే ఇప్పటికి కూడా మేము మా చిన్నాన్న చెప్పినట్టే ఇంటామని మీ ప్రజాముఖంగా తెలుసుకుంటాం. ఇంకా మాకు కూడా మా చిన్న ఉంటే మాకు ధైర్యం అనేది సాగిస్తున్నాం. ఇక ఉద్యోగ రీత్యా అంటే నాకేంటంటే 15 సంవత్సరాలు ఉద్యోగాలు చేసిన అక్కడ కూడా ఫస్ట్ నేషనల్ షరీఫ్ సాబ్ ఎమ్మెల్యే, తర్వాత పెద్దిరెడ్డి గారు, తర్వాత కెప్టెన్ గారు, తర్వాత మన ప్రవీణ్ సాబు, మనకు అక్కడ అయిపోయింది కెప్టెన్ తర్వాత. అయితే కెప్టెన్ సాబును నాకు సరి సార్ సర్పంచ్ సింగపూర్లో. అట్లా మన రాజేశ్వరరావు సాబు మా బాస్ అన్నాడు. అంటే మా నాన్న పొలిటికల్ కాబట్టి రాజేశ్వరరావు మా ఇంట్లో కూడా ఆయన ఎమ్మెల్యే అయినప్పుడు మా చిన్నాన్న మా నాన్న అందరూ వేదాంతం నుంచి మా ఊరు వరకు ఆ జమాన్లో 84లో పూలతో నడిపించారు కిలోమీటర్న్నర. విజయవాడ నుంచి ఒక లారీ తెప్పించి వేరే నుంచి ఒక చిన్న నడిచేంతనే కిలోమీటర్న్నర పూలు నడిపించారు ఆ జమాన్లో 84లో. కాబట్టి అప్పటి నుంచి రాజేశ్వరరావు అంటే మా కుటుంబం అంటే బాగా ప్రేమ. ఏమనంటే అరే వాళ్ళు ఉన్నారు మనకు అని మాకు కూడా బాగా సాయం చేసి సార్ వాళ్ళు. అలాగే పొలిటికల్ అంటే మీ అందరి సహకారంతోనే ఈ రోజుని ఈ గడ్డ మీద అంటే 17 సంవత్సరాలు నౌకరీ అంటే మీ అందరి సహకారం సార్. నాకు గొప్పతనం ఏం లేదు, సర్పంచ్లు కానీ, ఎంపీసీ కానీ, చైర్మన్ సాబ్ కానీ, ఎంపీలు కానీ ఉన్న 5 సంవత్సరాలు 15 సంవత్సరాల మీ స్టేజ్ ఎదిగినంటే మీ దయ సార్. ఎందుకంటే మేము చెప్పుకునేది మీకు సార్, మేము ఉన్నాం దయస్తున్నాం అంటే నాకు అక్కడ ఫ్రీడమ్ ఇచ్చారు మా అధికారులు, మా లీడర్లు. నువ్వు ఉన్నవా నాకెందుకు అవి ఒక్కోసారి అనేది సార్ ఇక అందరు నా మీద కొంచెం మా చైర్మన్ ఒకసారి ఏమన్నా ఒక చిన్న గొడవ అయింది అక్కడ కొత్తగా అన్నప్పుడు సార్ నేను పోతే సార్ ఎందుకు ఇక అంటే ఎటు పోతే పల్లె నువ్వు సపరేట్ ఇంటికో అన్నాడు. ఎందుకు సార్ అంటే నువ్వు పోగా నీకు ఎందుకు సాయంత్రం ఉన్నా కానీ అంటే అంత మాకు సపోర్ట్ కూడా మా పొలిటికల్ జడ్పీస్ కానీ ఎంపీలు కానీ బాగా సపోర్ట్ చేశారు. ఇప్పటి వరకు కూడా సపోర్ట్తోనే ఈ 17 సంవత్సరాలు బీఎన్పల్లి నౌకరీ చేసినట్టే అందరి సహకారంతోనే చేసిన తప్ప నాకు గొప్పతనం ఏం లేదు. ఇలా ఇప్పటికి కూడా ఇంకా ఏ సంబంధం ఉన్నా కానీ ఇప్పటికైతే నాకైతే పదవీరం ఉన్నా కూడా ప్రేమ అయితే బీంద్రపల్లి ఉంది సార్. ఎందుకంటే 15 సంవత్సరాలు ఇక్కడ చేసినందుకు ఎంతైనా ఉంటుంది కొంచెం లోపల. అయినా కూడా నేను రిటైర్మెంట్ అయినా కూడా సార్ ఇక్కడ కానీ ఊళ్ళే కానీ అనుకూలంగా కానీ ఎక్కడ కానీ ఎల్లవేళలా మీకు అనుకూలంగా ఉంటానని మాట ఇస్తూ విరమిస్తున్నాను sir. Thank you sir.
ప్రేమతో ఇంత టైం.
First family important. పెద్దనాన్న.
రాజమల్లారెడ్డికి ఆత్మీయ వందనాలు, ఆదర్శమూర్తులకు అభినందనలు. రాజమల్లారెడ్డికి ఆత్మీయ వందనాలు. కరీంనగర్ జిల్లాలో రెడ్డిపల్లి గ్రామములో వంశము కర్రవారు వసించు వాసి. రాజమల్లారెడ్డికి ఆత్మీయ వందనాలు, ఆదర్శమూర్తులకు అభినందనలు, రాజమల్లారెడ్డికి ఆత్మీయ వందనాలు. కరీంనగర్ జిల్లాలో రెడ్డిపల్లి గ్రామములో వంశము కర్రవారు వసించు వాస ఘనతకు మూలమని చాటినావు, ప్రజల హృదయాలలో స్థానాన్ని పొందినావు, ఇంజనీరు వృత్తిగా గౌరవాన్ని తెచ్చినావు, నిస్వార్థపు నిష్కలంక సైనికుడై నిలిచినావు. ఆదర్శమూర్తులకు అభినందనలు, రాజమల్లారెడ్డికి ఆత్మీయ వందనాలు, రాజమల్లారెడ్డికి ఆత్మీయ వందనాలు. మీరు కార్యదక్షులుగా చేసినట్టి మంచి పనులు చిరకాలం స్థిరమైనవి, మరువలేని మరమతులు. మీరు కార్యదక్షులుగా చేసినట్టి మంచి పనులు చిరకాలం స్థిరమైనవి, మరువలేని మరమతులు. ప్రజలు మిమ్ము మరువలేరు, ప్రశంసించుచుందురంత. మీరు నిలిపినట్టి పనులు మీ మూర్తులు గోచరించు. ఆదర్శమూర్తులకు అభినందనలు. రాజమల్ల.